ప్రియమైన యేసు నామంలో శుభములు పలుకుతూ ఈనాటి బంగారు పెరగలో కొన్ని మంచి విషయాలు ఆలోచిద్దాం. తర్వాత ఒక చక్కని అంశాన్ని చర్చించుకుందాం. రేపటి వెలుతురు చూడాలంటే నేటి చీకటి భరించాలి. అలాగే రేపటి ఆనందాన్ని పొందాలంటే నేటి బాధను కూడా భరించాలి. కన్నీటితో విత్తువారు సంతోషంగా పంటకొస్తారు. క్రీస్తు అయితే నేనే వెలుగును అన్నారు. సృష్టిలో మొదటిగా వెలుగు కాకని పలికారు ఆ దేవుడు. మనల్ని ఉప్పుగా వెలుగుగా ఉన్న ఉండ ఉన్నారన్నారు. రాత్రి భరిస్తే ఉదయం వెలుగు వస్తుంది. కష్టాలు కన్నీరు కలకాలం ఉండవు. లెమ్ము తేజరిల్లుము నీకు వెలుగు వచ్చి ఉన్నదన్న వాగ్దానంతో క్రీస్తు వాగ్దానాలతో సాగిపోవాలి. సంతోషము సగము బలమన్న పాత సామెత అక్షరాల నిజం. సంతోషము, సమాధానము చెప్పనశక్యమైన మరి విలువలు. క్రీస్తును రక్షకునిగా స్వీకరిస్తేనే ఇవన్నీ లభిస్తాయని ఒక విశ్వాసి ధైర్యంగా ప్రకటించగల సాక్ష్యం. ఎవరో మనకు సంతోషాన్ని ఇవ్వలేరు. ఒకవేళ ఇచ్చినా అది తాత్కాలికమే. మన సంతోషంలో మనలోనే ఉంటుంది. పౌలు గారు ఫిలిప్పీ పత్రికలో ఆనందించండి, మరలా చెప్పు ఆనందించండి, మీ సహనము సకల జనులకు తెలియజేయండి అని చెప్పారు. మనం మాట్లాడే మాటలన్నీ ఇతరులు ఇతరులు ఎంతో ఇష్టంగా ప్రేమగా వినేటట్టుగా ఉండాలి. మన సంభాషణ ఉప్పు వేసినట్లు రుచిగా ఉండాలి. సమయోచితంగా పలుకబడిన మాట వెండి పళ్ళెంలో ఉంచబడిన బంగారు పండ్లంత విలువైందన్నారు. మనం మాట్లాడుటలో మాట్లాడటమే కాక ఇతరుల మాటల్ని మనసు పెట్టి శ్రద్ధగా వినేవారిగా కూడా ఉండాలి. వినిన తర్వాత అభిమానించి మనతో ప్రేమతో మాట్లాడగలగాలి. మన మాటలు స్వచ్ఛంగా నిజాయితీగా ఉన్నప్పుడు మనం నమ్మిన దేవుడు మనకు సదా తోడుగా ఉంటాడు. గతం మనకు విలువైన జ్ఞాపకాలను ఇస్తుంది. గడుస్తున్న కాలము తాత్కాలిక ఆనందాన్ని ఇస్తుంది. మనం ఎన్నేళ్లు బతికామన్నది కాదు, కానీ బ్రతికి ఉన్నంత కాలంలో ఎంత సహకారులుగా ఉండి ఆనందాన్ని అందించగలమో ఆలోచించి బ్రతకాలి. ఇక భవిష్యత్తు మన చేతిలో ఉండదు. దేవుని చిత్తంలో అవకాశాలు ఉంటాయి. సద్వినియోగం చేసుకునేలా సిద్ధపడాలి. త్రిత్వంలో ఉన్న క్రీస్తు ఆది అంతమై ఉన్న వాడు కనుక వానికి భవిష్యత్తు తెలుసు ఆయనకి. అందుకనే మనందరం భక్తితో బతకాలి. ఈరోజు మన అంశం దేవుడు మన నుండి ఏం కోరుతున్నాడు, ఏమి మార్చగలడు అనే రెండు అంశాల మీద మనం కొనసాగుదాం. అయితే సాక్షి జీవితం కోరుకున్నాడు. మన జీవితం ఎంత మంచిగా జీవించామో మరి దావీదు మనకు చక్కగా నేర్పించాడు. దేవుడు ఎన్నో కృపలు ఇచ్చాడు. కీర్తనలు డెబ్బై ఒకటి పద్దెనిమిదిలో మనము దేవుడు మన పట్ల చేసిన మేళ్ళు పంచుకొని ఆధ్యాత్మిక సిరులు తెలియచేసుకోవాలి ఇతరులకి. దేవా, వచ్చు తరమునకు నీ బాహు బలమును గూర్చియు పుట్టబో వారందరికీ నీ శౌర్యమును గూర్చియు నేను తెలియచెప్పునట్లుగా తల నెరసి వృద్ధుడు నగు వరకు నన్ను విడిచిపెట్టకు. ఇది నాకేదో సంపాదించుకోవాలి, ఆనందించాలి, నాకు దీర్ఘాయువు అడుక్కోట్లా. ప్రభు కొరకే, దేవుని కొరకే ఇది అడుగుతున్నాడు. తన కార్యాలు ఇతరులకు చెప్పడానికే అడుక్కున్నాడు. అది మన ఆశయం కావాలి. ఆయన మరి ఎంత దేవుని గురించి ఆ తరం వారికి వివరించడానికి మనం తినుము తాగుము సుఖించాలని కోరుకోవడం కూడా మరి దావీదు కోరుకున్నట్టుగా మనం కూడా ఆయన సాక్ష్యం ఇచ్చే రీతిగా మనం జీవించడానికి మనం ఎప్పుడూ కూడా మనం ఆలోచించాలి. మనం భౌతిక లాభాలు, ఆధ్యాత్మిక సంపద కాక మరి ఈ భౌతిక లాభాలు పంచుకోవడం కాకుండా ఆధ్యాత్మిక సంపదలు, ఆత్మీయ అనుభవాలు, మరి బైబిల్లో దాగిన అమూల్య నిధుల విలువలను తెలుసుకుని ఇతరులకు ఇతరులు చెప్పటమే మన జీవిత ధ్యేయం అని ఆలోచించాలి. మన సంభాషణలో పిల్లలు మంచి ఆశయాలు అందుకోవాలి. వారికి వస్తు సంపదల కన్నా మన ఆధ్యాత్మిక సంపద ఇవ్వాలి. మరో తరానికి మనం వారధులు కావాలి. మరి ద్వితీయోపదేశ కాండంలో ఆరు నుంచి నాలుగు తొమ్మిది వరకు మన దేవుడైన యెహోవా ద్వితీయుడు పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ శక్తితో ప్రేమించాలి. ఈ మాటలు హృదయంలో ఉండాలి. పిల్లలకు అభ్యసింప చేయాలి. పండుకున్నప్పుడు, కూర్చున్నప్పుడు, నడుచుకున్నప్పుడు, లేచినప్పుడు మాట్లాడాలి. మరి కళ్ళకు బాసికంగా ఉండాలి, ద్వారబంధాల మీద ఉండాలి. ఇంకా ఎన్ని రకాలుగా యెహోషువలో కూడా మనం ఇదే మాటలు చూస్తాం. ఈ పనులు తెలిసి కూడా మనం చేయలేకపోతున్నాం. అన్నీ తెలుసు మనకి, అటు ఆచరించలేము. అస మన కుటుంబాల్లో అసభ్య సంభాషణలు, ఇతరుల గురించిన విమర్శలు, మరి భార్యాభర్తల గొడవలు, చర్చలు, ఇవన్నీ బిడ్డలు వింటూ వాళ్ళ భవిష్యత్తులో ఇవే జ్ఞాపకాలు మిగుల్చుకుంటారు కదా. జాగ్రత్తగా ఉండాలి. ఇతరులకు ఉపయోగకరంగా యోహాను నాలుగులో సమరయ స్త్రీ నిత్య జీవం ఇచ్చేటువంటి క్రీస్తుని ఊరి వాళ్ళందరికీ చెప్పి అందరికీ రక్షించుకోవడానికి కారకురాలు అవ్వలేదా? ఇశ్రాయేలీలు మరి చిన్నప్పుడు బడిలో ఉండగానే అట, మరి పిల్ల పుట్టగానే ఒడిలో ఉండగానే పెదవులపై తేనె రాసి వారి వారికి ధర్మశాస్త్రం తేనె కంటే మధురమైందని చెప్పేవారట. ఎంత చక్కటి మాట. హెబ్రీ పదకొండులో మహాభక్తుల జీవిత గాథలు పరిశోధిస్తే వాళ్ళు మరణించి మరణించినా అనేక తరాలకు జీవిస్తూనే ఉన్నారు. వారి వారి ప్రబోధాలు ఎంతో విలువగా ఉన్నాయి. మన జీవితాలు అలా ఉంచుకోవడానికి ఆలోచించాలి. తర్వాత మా దేవుని మందిరాన్ని ప్రేమించే రీతి వర్ణనాతీతము. ఇరవై ఏడులో ధర్మశాస్త్రం నేర్చుకోవాలని తృష్ట ఉంది. దేవుని మాటలు, ఆలోచనలు, ఆశయాలు అన్నీ తరతరాలకు తెలుసుకోవాలి. తరతరాలకు పుట్టబోయే వాళ్ళకి ముందుకు కూడా దేవుని యొక్క గొప్పతనాన్ని చెప్పే అనుభవాలతో మనం ఉండాలి. అయితే మన జీవితంలో మరి ఎన్నో రకాల అనుభవాలు మనం ఎదుర్కొంటూనే ఉంటాం. ఇంకొక భక్తుడు విశ్వాసంగా ఉండాలని మన దేవుని సహాయంతో మనం దేవుడు ఏం కోరుకుంటున్నాడో ఇంకో ఎంత స్పష్టంగా చెప్పాడో చూడండి. మీకా ఆరు ఎనిమిదిలో మరి ఏంటంటే, మనుషుడా ఏది ఉత్తమంగా తెలియజేయబడింది. మూడు మాటలు ఉన్నాయండి ఇక్కడ. న్యాయంగా నడుచుకునుట, కనికరమును ప్రేమించుట, తర్వాత దీన మనసు కలిగి ఉండుట. ఇదే కదా, ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుచున్నాడు, ఇంతే కదా. న్యాయము, కనికరము, దీన మనస్సు, వీటి గురించి కొద్దిగా ఆలోచిద్దాం. మరి దేవుడు అడుగుతున్నాడు, మానవాళి పట్ల దేవుని కోరిక అది. మనం ఇది మూడు అడుగుతున్నాడు. మరి నాకు నా కోసం మీకాలోనే చెప్పాడు, నేను విస్తార తైలము నేను తేనా, మరి బలి బలు ఎద్దులు కా బలి ఇవ్వనా, జ్యేష్ఠపుత్రునివ్వనా, ఇవన్నీ అక్కర్లా. దేవునికి పెదవులతో మనం స్తుతించి స్తుతియాగంగా ఎడ్లకు బదులు పెదవులు అర్పించుకుంటే చాలు. మనం ఈ మూడు అనుభవాలు కోరుకుంటే చాలు. ఇది మనం గ్రహించుకోవాలి. నోవా గురించి ఆ తరంలో నీతిమంతుడు, మరి మరి ఎంతో సత్యవర్తండు, మరి ఎంతో భక్తి గల దేవునిగా మనం చూస్తున్నాం. ఇతరులు మరి న్యాయముగా నడుచుకుంటా, మరి ఈ మాట న్యాయం తరచుగా వింటూనే ఉంటాం మనం. సత్య ప్రవర్తన చేయడం, భయం కలిగి ఉండటం, మరి ఇతరులు కష్టపెట్టకుండా, మరి మన కోరిక కోసం ఇతరులు బాధ పెట్టకుండా ఉండటం కూడా మనకు అవసరమే. నోవా ఈ తరం వారిలో నీతిమంతుడు, సత్యవర్తుండే కనుక ఆయన ఆయన జ్ఞాపకం చేసుకుందాం. నీతిగా నడిచాడు. దుష్టులు ఆలోచించేప్పుడు నడవకుండా, తలంపులు చెడుపోకు చెడువైపోకుండా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. నీతి న్యాయాలు మన దేవుని అనుభవించే వాళ్ళుగా ఉండాలి. తర్వాత కనిక, రెండవది కనికరం. కనికరం కలిగి ఉండటం. కనికరం కోరుచున్నాడు. జా దేవుడు కరుణ కరుణ సంపన్నుడు, దయా జాలి ఆయనలో ఉంది. కొండ మీద ప్రసంగంలో కూడా కనికరం గలవారు ధన్యులు అని అన్నారు. కొలస్సీ మూడు పన్నెండులో దేవుడు చేత ఏర్పరిచిన వారును పరిశుద్ధులను ప్రియులైన వారికి తగినట్లుగా మీరు జాలి గల మనస్సు, దయాళుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము ధరించుకోండి. నిజంగా ఒక విధంగా ఆత్మఫలాల్లో కూడా ఇదే మాటలు ఉన్నాయి మనకి. ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, ఆశా నిగ్రహము, ఇవన్నీ కూడా మంచితనము, ఇవన్నీ కూడా మనం తెలుసండి. అది పాటించడానికి మనం శ్రద్ధ తీసుకోవాలి. విశ్వాస జీవితంలో మనం మాదిరిగా ఉండాలి. నిజంగా గతంలో స్టెఫను కూడా మరి ప్రేమగా జాలిగా సంఘాల్లో పేదలకు, విధవరాళ్లకు అది ఒక సంఘం ఏర్పరిచి వాళ్ళని ఎంతో గొప్ప సేవ చేసి గొప్ప ప్రసంగం చేశారండి. స్టెఫను చనిపోకముందు దాతృత్వం చూపేవారుగా కూడా ఉండాలి. సక్రియలు లేని విశ్వాసం మృతం కదా, అవసరంలో ఉండే వరకు సహాయం చేయాలి. మరి లోకపదిలో మంచి సమరయుడు ఎంత చక్కగా గాయాలు తుడిచి చూచి యాజకుడు లేవీడు తప్పించకపోతే ఆయన సంరక్షించాడు. మనం కూడా నిస్వార్థ జీవితంతో ఇతరుల బాధలు గుర్తించాలి. అనాథల పేదల పట్ల దయగలిగి ఉండాలి. క్రీస్తు కోరే గుణలక్షణం ఇదే. అది ఇట్లాంటిదే ఏది కోరుకుంటున్నాడంటే ఇటువంటి లక్షణమే. మరి బలిలు అర్పించటం కాదు, మనకు హృదయపూర్వకంగా దేవుని సేవిస్తూ ఆయన కోరుకున్నట్టుగా పేదవాళ్ళని దయతో ఉండాలి, దాతృత్వం కలిగి ఉండాలి. మరి సమాజంలో నలుగురి వారి పట్ల వైఖరి కనికరం చూపాలి. కనికరం అనే అనుభవం పొందాలి. మనం న్యాయం పాటించాలి, కనికరం పొందాలి. రెండవది ఎంత చెప్పాడండి మీకా, ఎంత బాగా చెప్పాడు, మరి సూటిగా చెప్పాడు. మరి ఆ స్వభావంతో ఉండాలి. మూడవది దీన మనసు కలిగి ఉండాలి. చాలాసార్లు వింటాం, మరి యేసుకు కలిగిన మనస్సు దీన మనస్సు. నేను సాత్వికుడును దీన మనసు కలవాడును నా దగ్గర నేర్చుకున్నాడు దేవుడు. ఎప్పుడు ఎప్పుడు ఎక్కడ ఏం మాట్లాడాల సాక్ష్యం అదే క్రీస్తు సాక్ష్యం. నేను సాత్వికుడను, నా దగ్గర నేర్చుకోండి, దీన మనసు నేర్చుకోండి అన్నాడు. అందుకే కదండి టవల్ తీసుకొని కాళ్ళు తుడిచాడు, ఎంత తగ్గించుకున్నాడు కదా. మరి చేపలు కూడా కాల్చి ఆకలి ఉందా అని పెట్టాడు. ఎంత ప్రేమగా దయగా ఉన్నాడండి వాళ్ళ ఎడల, ఎంతగా క్షమించాడు. మనకు గర్వం ఏమాత్రం రానియకూడదు. ఇతరులు మనకు యోగ్యులు ఎంచుకోవాలి, తగ్గించుకోవాలి. రిక్తునిగా చేసుకొని క్రీస్తు మన కోసం ప్రాణం పెట్టలేదా? గర్వం నాశనంగా నడిపిస్తుంది. ప్రభు పాదాల చెంత దీన మనసు కావాలి, తగ్గింపు స్వభావం కావాలి. వెనుకను మరిచి ముందుకు సాగుచు క్రీస్తు పోలి నడుచుకొంచు మనల్ని మనం చేర్చుకోవాలి, ఆయన పోలి నడుచుకోవాలన్నాడు. అట్టి మనసు కోరుతున్నాడు. ఈ మూడు లక్షణాలని దేవుడు మనల్ని అడుగుతున్నాడు. అవి మనకు చాలా అవసరం. మరి ఈ ఈ రకంగా ఆయన ఆయన జీవితంలో మనం వీటి కోరుకునేవన్నీ మనం గమనించుకుందాము. ఆయన ఎంత ఔన్నత్యం గలవాడో కొంచెం గమనిద్దాం. ఆయన మార్ మార్చేవాడు, పరిస్థితులు మార్చేవాడు, మార్పు లేనివాడు. దానియేలు రెండు ఇరవై ఒకటిలో కాలమును సమయమును మార్చేవాడు, అవి వివేకులకు వివాక వివేకం ఇస్తాడు మనకి. కాలాలు మరి సమయాలు ఆయన మార్చేసేవాడు. ఆయన రాజులను కూడా మార్చగలదు. మరి దానియేలు స్నేహితులతో కలిసి రాజుకు కళ భావం కూడా చెప్పగలిగిన అనుభవాలు పొందుకున్నాడు. నిజంగానే ఆయన పరిస్థితులు మార్చేవాడు, తారుమారు చేసేవాడు. మరి హామాను మొర్దెకై విషయంలో కూడా పరిస్థితులు తారుమారు చేసి ఎస్తేర్ని ఘనపరుచుకోలేదా? నిజంగా కొన్ని కొన్ని పరిస్థితులు ఎంత అను అననుకూలంగా ఉన్నా దేవుడు మార్పు తెచ్చేవాడు, మార్చేవాడు. ఒకసారి మరి మరట నేను ఒకసారి క్రీస్తు పా ఒక ఇంటికి ఆ ఊరి వారందరూ కూడా విమర్శించి మాట్లాడకుండా మరి చాలా భయంకరమైన పాపంలో ఉండేవాడట ఒక ఆయన. పాప బాబు బాబు ఎవరు ఎవరు ఇంత భయంకరంగా వచ్చి ఎవరోనట ప్రసంగికుల్ని బాధ పెట్టాలని అక్కడ పంపించారట. పంపిస్తే ఆయన అన్ని ఎడపడ చెదరగొట్టి చెదరగొట్టి అదంతటినీ బా పాస్టర్ గారిని తిట్టి అంత భయంకరంగా చేసి రౌడీగా వెళ్ళిపోయాడట. ఆ తర్వాత వాళ్ళ అమ్మగారు వాక్యం విని మార్మనసు పొంది మా ఇంటికి రా బాబు, మా ఇంటికి రమ్మంటే ఒకసారి వెళ్ళారట. సరే వెళ్ళినప్పుడు భయపడి వెళ్లకుండా ముందు చాలా సంశయించారంట. ఏంటయ్యా ఇంతకాలంగా వస్తున్నాను రారేంటి అంటే వెళ్ళారట. వాడు లేకపోతే బాగుండి రౌడీ అనుకున్నారట. తీరా వెళితే ఇంట్లోనే ఉన్నారంట, నిద్రపోతున్నాడంట. అయ్యో నిద్రపోతున్నాడు కదా, పోన్లే నేను ప్రభువా నన్ను లేపకుండా నేను ప్రార్థన చేసి దూరంగా వెళ్ళిపోదాం అనుకున్నారట. అయ్యా నా కొడుకు చెయ్యి మీద నెత్తి మీద చెయ్యేసి ప్రార్థన చెయ్యయ్యా, వాడు మూర్ఖుడు అని అన్నారంట. ఏమన్నా ఉందా ఇంకా ఆయన ఏం చేస్తాడో అని భయపడుతూ ఏదైనా సరే అని ప్రార్థన చేసుకుని తల మీద నిద్రపోతున్న తల మీద చెయ్యేసి ప్రార్థన చేసి వెళ్ళిపోయారట. ఆ తర్వాత ఆదివారం ఆశ్చర్యంగా ఆయన చర్చికి వచ్చారట. అమ్మో మళ్ళీ ఏం నాశనం చేయడానికి వచ్చాడు అనుకుంటే కాళ్ళ మీద పడి, అయ్యా నేను నీకు చాలా అన్యాయం చేశాను, కానీ నేను నాకు ఎంతో అనారోగ్యంగా ఉండి పడుకున్నాను, నువ్వు తల మీద చేయేసి ప్రార్థన చేశాక అద్భుత స్వస్థత దొరికింది, నేను మారాను, నేను నేను దేవుణ్ణి నమ్ముతాను, రోజు వస్తానయ్యా అని చెప్పి వచ్చి రావడం మొదలెట్టి మంచి భక్తుడయ్యాడట. చూసారా, ప్రభు ఎంత జీవితాలను ఎంత క్షణంలో మార్చే దేవుడు, మార్పు ఇచ్చే దేవుడు అని మనం గమనించగలం. మరి మనం మరి జక్కయ్య క్రీస్తు దగ్గరికి వచ్చినప్పుడు ఏమన్నా ప్రసంగం చెప్పాడా? ఏమన్నా అది లేదు నువ్వు నాలుగు రెట్లు ఇచ్చేయమని చెప్పాడా? ఏం చెప్పలా. నీ ఇంటికి వస్తున్నా అన్నాడు, వచ్చాడు అంతే. ఆయన చూడగానే గట్టి గట్టిగా ఏడ్చేసుకొని మరి అయ్యా అయ్యా అని మొహంలో చూస్తుంటే అప్పుడు అప్పుడు చెప్పాడట. ఆయన ముఖ కాంతిలో తన పాప స్థితి అర్థమయ్యి లంచం చేశానని సిగ్గుపడి ఆ ధనాశ కారణమని తెలుసుకొని నాలుగు రెట్లు ఇచ్చి ఎంతో గొప్పగా దాతృత్వం చూపించాడు. ఆయన ముఖంలో చూడగానే మనకు కూడా అంత మార్పు వస్తుందండి. మరి నిజంగానే మన అనుభవాలన్నీ మారిపోతాయి. మన జీవితం ఎంత గతంలో ఎంత భయంకరమైన ప్రభు మార్పు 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 ఇచ్చే దేవుడు. అదే ఈ రకంగా మరి ప్రభు మనకి ఎన్నో అద్భుతంగా మనం సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు, మార్పు తెచ్చే దేవుడుగా ఉన్నాడు. ఎటువంటి పరిస్థితి అయినా మనం ప్రార్థిస్తే ఆయన మార్చే దేవుడు. కీర్తనలు ముప్పై పదకొండులో నా అంగలార్పును నువ్వు నాట్యంగా మార్చుచున్నాడు. మార్చువాడండి ఆయన, అంగలార్పును నాట్యంగా మారుస్తాడు. సౌలు ఎంతగా వెంటాడి దావీదును ఎంత కన్నీరుమయం చేశారండి. నెమ్మదిలేని స్థితిలో పరిగెత్తాడు, ఆపదలో ఉన్నాడు, శత్రువులు చెదరగొట్టి నెమ్మదిగా వచ్చి ఈ మాటలు చెప్పాడండి. అప్పుడు అంగలార్పు నాట్యంగా మార్చాడు దేవుడని. మరి కీర్తన ముప్పై ఐదులో ఆ దయ ఆయుష్కాలం అంతా ఉంటుంది ఆయన దయ. ఏదో సమ ఉదయము మరి సాయంకాలము ఆరంభమైన ఉదయం సంతోషంగా మార్చువాడు. ఏ మరి మనం సాయం రాత్రి ఏ దుఃఖముంటే ఉదయం సంతోషంగా మార్చువాడని కీర్తన ముప్పై ఐదులో ఉంది. ఒక దేశంలో కరువు వచ్చింది. ఇద్దరు స్త్రీలు మరి పోట్లాడుకోవడం అన్ని చూసి పరి రాజు ఎంతో బాధపడి బట్టలు చింపుకొని బాధపడుతున్న టైంలో ఆ కుష్ఠరోగులు నలుగురు చూస్తారు. వచ్చి ఈ శత్రు సైన్యంలోకి ధైర్యం తెచ్చుకొని అక్కడ చంపితే చచ్చిపోదాం, అక్కడ ఏమన్నా ఉంటే తిందామని ఆ దాంట్లోకి వెళ్ళేటప్పటికి అక్కడ ప్రభు ఆ ఆ భయంకరమైనటువంటి యుద్ధ భూమిలో గుర్రాల రథాల యొక్క శబ్దాలు వినిపించి ఎందరో దాడి చేస్తున్నారనే భయంతో శత్రువులు బోలెడు భోజనము సంపద అంతా వదిలిపెట్టి పారిపోతారన్నమాట. ఆ ముందే ఎలీషా ప్రవక్త రాజుతో చెప్తాడు, నేను ఈ కరువులో ప్రభు మనల్ని పోషిస్తాడు, ఒక్క రోజులో తారుమారు అవుతుంది, మార్పు చేసే దేవుడు అని చెప్ప చెప్పాడట. అదే మార్పు ఈ కుష్ఠరోగులు చూసి ఆ ఆహార పదార్థాల గురించి రాజు ఇలా ఇది మనం చేయటం మంచిది కాదు. ఆ మాట నాకు చాలా ఇష్టం అండి. మనం ఏదన్నా మేలు పొందినప్పుడు ఇది మంచిది కాదు, మన నలుగురికి చెప్పాలి, నలుగురితో ఆనందం ఆనందం పంచుకోవాలి, ఇతరులు సహాయపడదలుచుకున్నప్పుడు ఇది మంచిది కాదు, మనకి ఏదైనా సంపద వచ్చినా, ఏదైనా అనుభవం వచ్చినా, ఏదైనా ఫుడ్ ఎక్స్ట్రా ఉన్నా ఇది మంచిది కాదు, మనమే తింటాం, మనమే అనుభవించటం అనే అనుభవం రావాలండి. కుష్ఠరోగులు ఎంత మంచి మనసు చూపించి అందరికీ ఇచ్చారండి. అది అందరూ ఆశ్చర్యంగా ఆనందంగా తిన్నారు. అయితే ప్రభు మార్పు చేసేవాడు. అయితే ఇంత అద్భుతమైనటువంటి దేవుడు మనకున్నాడండి. మన మన అవసరాలు గుర్తించేవాడు ఆయన, మరి కరువులో పోషించేవాడు. ఈ రకంగా కుష్ఠరోగులు మరి ఎంతో అద్భుతమైనటువంటి సాక్ష్యాన్ని మనం మిగిల్చారు. తర్వాత తర్వాత ఒక కొడుకు పెద్ద ఉద్యోగం వచ్చిందట. ఆ తండ్రి వచ్చి కన్నీళ్ళు పెట్టి ఏడుస్తున్నాడు. అంటే ఏంటయ్యా కన్నీళ్ళు పెట్టుకుంటావంటే, కన్నీళ్ళు కాదండి, ఆనంద బాష్పాలు. నాకు ఎంతో పేదరికంలో నేను ఎన్నో కష్టాలు పడి తిండి తిప్పులు త తగ్గించుకుని నా బిడ్డలను చదివించుకుని పై పైకి తెచ్చి ఎంతో కాలంగా కనిపెట్టాను. చివరికి నా కొడుకు పెద్ద ఉద్యోగం వచ్చిందండి. తన పరిస్థితిని మార్చేశాడు పూర్తిగా. ఆయన మార్చే దేవుడు, మరి తారుమారు చేసి దీవెనలు ఇచ్చే దేవుడు, నిజంగా అంగలార్పు నాట్యంగా మార్చగలడు. నెహెమ్యా పదమూడు రెండులో మన దేవుడు శాపమును ఆశీర్వాదంగా మార్చే దేవుడు. నిజంగానండి, ఆశీర్వాదం తట్టుకోలేక ఒకసారి మరి ఇశ్రాయేలుని శపించాలని లంచం తీసుకుని వెళ్ళిన భగ ప్రవక్త అక్కడికి పై తీరా పైకి వెళ్ళి శా శాపవచనాలు పలకటానికి బదులు ఆశీర్వచనాలు పలకటం మొదలెట్టాడు. శాపం రాలేదు నోట్లో నుంచి. దేవుడు అట్లా తన నోటిని తారుమారు చేశాడు. నిజంగా మన పక్షంగా ఎవరైనా విరోధంగా ఉంటే, మనం దేవుని సన్నిధిలో మనం జీవిస్తూ ఉంటే మనల్ని వ్యతిరేకించే వాళ్ళందరూ ఆ శాపవచనాల్ని దీవెనకరంగా మారుస్తాడని మనకి అనుభవాలన్నీ జ్ఞాపకం చేస్తాయి. ఆయన మార్పు తెచ్చేవాడు మన జీవితాల్ని. మరి ఈ రకంగా మార్చి, మరి ఆదాము చేసినటువంటి పాపము బట్టి నేల శపించబడింది, ముళ్ళు వచ్చినాయి. ఆ ముళ్ళు మరి శాపము, అది ఆశీర్వాదంగా మార్చగలడు. మరి పౌలుకు ఒక ముళ్ళు ఉంది, ఉన్నప్పటికీ కృప అధికంగా ఉంచాడు ఆయనకి. ఒకవైపు గొప్ప ఆశీర్వాదకరమైన జీవితంగా తన జీవితాన్ని మార్చాడు. అతిశయించకుండా ఉండటానికి ముళ్ళు ఉంచుతాడండి మనకి. కొన్ని కొన్ని శ్ర శ్రమలు మనకు ఒక పక్కన ఉంచుతాడు, ఎందుకంటే మనం దేవుని మర్చిపోకుండా. అందుకని కట్టడాలు నేర్చుకుంటే శ్రమనంతరే మేలాయన అంటాడు. కానీ మనల్ని సిగ్గుపడినప్పుడు మనల్ని మంచిగా దేవుడు చీకటిలో నుంచి వెలుగులోనికి మార్చగలడు, మన క్షేమం కలిగిస్తాడు, మనం మార్పు చేయవాడు. మనం అందుకనే మనం ప్రభు మనం ఏం కోరుతున్నాడండి? న్యాయం కోరు న్యాయంగా ఉండటం కోరుకుంటున్నాడు, కనికరంగా ఉండటం కోరుకుంటున్నాడు, మరి దీనులుగా ఉంటాను కోరుకుంటున్నాడు. తర్వాత మనల్ని మార్పు చేసే దేవుడు. మన జీవితాలు ఏ పరిస్థితుల్లో తారుమారు చేసి ఇప్పుడు దుఃఖంగా ఉంటే ఆనందంగా మార్చగలడు. ఇప్పుడు శ్రమ శ్రమ మరి అవసరము ఉంటే అవన్నిటినీ సమృద్ధిగా ఇచ్చి సంతోషపెట్టే దేవుడు మనకి మనుషులు ఎవరూ చేయలేరండి. ప్రభు మాత్రమే. ఆయన సన్నిధిలోనే అన్ని సర్వ సంపదలు ఉన్నాయి. ఆయన మనకు అన్నీ ఇచ్చి సంతోషపెట్టేవాడు. ఇట్టి చక్కటి తలంపులు మన మనసులో పెట్టుకొని దినదినము ఆయనలో ఎదుగుదాం. అట్టి కృప మీకు దేవుడు మనకు అందరికి ఇచ్చుగాక. ఆమెన్.